రైతన్న రైతన్నా ఓ రైతన్నా, నువ్వు ఎవరికి నీ బాధలన్నీ చెప్పుకుంటావన్నా? ఈ నీరు ఉంటే నీకు జీవితాంతం పచ్చని పైరులన్నీ కలకలలాడుతాయి. ఈ నీరు లేకపోతే రైతన్నా నువ్వు ఎవరికెవరికి చెప్పుకుంటావు రైతన్నా? ఈ నీరు ఉంటే గాని రైతన్నా నీవు సల్లంగుంటావు రైతన్నా. ఆకాశ దేవత ఆశీర్వదిస్తే చాలు, ఇలాంటి పచ్చని పైరులన్నీ పండెను. ఈ నీటిని మొత్తం రైతన్నా నీవు ఒక్క చుక్క వృధా చేయకు రైతన్నా. రైతన్నా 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 నీవు ఏనాటి దైవానివో రైతన్నా, నువ్వు ఏ పాటి దైవమో రైతన్నా. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఆకాశ దేవత ఆశీర్వదించాలంటే వాన కురవాలి కాబట్టి ఆ వానమ్మ తల్లి ఎల్లవేళలా సకలితం మూడు పూటల ఎప్పుడైతే వర్షాలు కురవాలనో కురిచే సమయంలో కురిచి రైతులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. జై జవాన్, జై కిసాన్, జై గంగమ్మ తల్లికి జై.